పంచదార డబ్బా మొత్తం ఖాళీ చేస్తున్నారా?
నాన్న, అక్క 10వ తరగతి పాస్ అయింది నాన్న.
నాకు తెలుసే అది అదృష్టవంతురాలని. అలా పాస్ అయిందో లేదో ఇలా మంచి సంబంధం కుదిరింది.
నాన్న, నాకు పెళ్ళేంటి నాన్న? నా వయసు ఎంత అని?
ఆడపిల్లకి వయసుతో పనేంటమ్మా?
వయసుతో పని లేకున్నా మనసుతో కూడా పని లేదా నాన్న?
అంటే అంటే ఏంటి నీ ఉద్దేశం?
నీకు చెప్పే అంతటి దాన్ని కాదు నాన్న. నాకు ఇప్పుడే పెళ్ళొద్దు. 10వ తరగతి పాస్ అయ్యాను కదా నాన్న, నాకు ఇంకా చాలా చదవాలనుంది నాన్న.
ఆకాశంలో వివరించకుండా కాస్త నేల మీద నిలబడి మన పరిస్థితిని అర్థం చేసుకుంటే మంచిది.
నాన్న, నాన్న.
అక్క,
నా జీవితం ఎలాగో అయిపోయిందే, అది నాకు కనిపిస్తుంది. కనీసం నువ్వైనా బాగా చదువుకోవే.
ఏడవకక్క, నాకు కూడా ఏడుపు వస్తుంది.
ఏడవడం తప్ప నాకు ఇంకేం మిగిలిందే?
ఏయ్, ఇలా ఏడ్చి పిడబొబ్బలు పెట్టి నా పరువు రోడ్డు మీద పెట్టకండి. ఆ మూడు ముళ్ళేవో వేయించుకొని నా పరువు నిలబెట్టు.
నాన్న.
పెళ్ళయ్యాక కొన్ని సంవత్సరాల తరువాత.
గీత, నా బ్యాగ్ తీసుకురా.
పిల్లలే.
శ్వేత, లత, నాన్న వెళ్తున్నారమ్మా.
నాన్న, సాయంత్రం వచ్చేటప్పుడు నాకు చాక్లెట్ తే.
అలాగేనమ్మా.
మీరు ఆడుకుంటూ ఉండండి, నేను సాయంత్రం వచ్చేటప్పుడు చాక్లెట్ తెస్తా, ఓకేనా? బాయ్.
మీరు వెళ్ళి ఆడుకోండి. ఏవండి, ఒక నిమిషం. కాలేజ్లో అడ్మిషన్ సంగతి కనుక్కుంటానన్నారు. చాలా రోజుల నుండి అడుగుతున్నానండి.
ఎలాగో ఆఫీస్ పని మీద సిటీకి వెళ్తున్నాను కదా, కాలేజ్ అడ్మిషన్ తీసుకొనే వస్తాను.
అలాగేనండి.
ఏ ఏంటే ఆయన ఇప్పుడు చదివంటే చదివి ఎవరిని ఉద్ధరిద్దామను?
నేను జాబ్ చేస్తా, ఆయనతో పాటు నేను జాబ్ చేస్తే పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వగలం అత్తయ్య.
ఆయన పిల్లల్ని ఏం చేస్తావు? చదువు చదువు అంటూ అంత తాపత్రయం పడేదానివి అసలు పెళ్ళెందుకు చేసుకున్నట్టు? ఆడది ఉద్యోగం అంటూ రోడ్డెక్కితే కుటుంబం పరువు బజారుకెక్కినట్టే లేదమ్మా. అర్థమవుతుందో లేదో జర తెలుసుకుంటే మంచిది.
అత్తయ్య.
నోరు మూసుకో, అవతలికి పో. దీని గొడవ ఎప్పుడు ఉండేదే కదరా, నువ్వు వెళ్ళు.
అమ్మా, నీకేం తెలీదు, నువ్వు ఊరుకో. గీత, వెళ్ళొస్తాను. వచ్చేటప్పుడు కాలేజ్ అడ్మిషన్ తీసుకొనే వస్తా.
ఏమే చూస్తా, ఎన్నాళ్ళు ఇలా సాధిస్తావో నేను చూస్తా. నాకు అవకాశం దొరికింది, నిన్నేం చేస్తానో చూడవే. ఛీ!
అమ్మా, మనం అంటే నాన్నమ్మకు ఎందుకు అంత కోపం?
అదేం లేదమ్మా, పద లోపలికి వెళ్దాం.
ఒకవేళ మీకు తెలియని నంబర్స్ నుండి SIM deactivation, electricity disconnection, KYC update లేదా మీ బంధువులు జబ్బు పడ్డారని అరెస్ట్.
కొంత సమయం తర్వాత.
సార్, రింగ్ అవుతుంది. మళ్ళీ
హలో.
హలో,
ఎవరు?
ఇక్కడ సిటీ కాలేజ్ దగ్గర ఈ నంబర్ గల వ్యక్తి చనిపోయాడమ్మా, యాక్సిడెంట్ అయ్యి. మీరు వచ్చి డెడ్ బాడీని కలెక్ట్ చేసుకోండి.
ఏంటే ఆయన నట్టింట్లో శోకాలు తీస్తున్నావేంటే?
సిటీ కాలేజ్ ముందర యాక్సిడెంట్ అయి చనిపోయారంట అత్తయ్య.
అయ్యయ్యో, ఒసేయ్ ఎంత పని చేసావే? చదువు చదువు అంటూ వాడిని పొట్టన పెట్టుకున్నావు కదే, నీ చదువు చచ్చిపోను గలగాను. నువ్వు చచ్చినా బాగుండేది కదే.
కొన్ని రోజుల తరువాత.
ఒసే, నా కొడుకునే చంపి నా ఇంట్లోనే ఎలా తిరుగుతున్నావే సిగ్గు లేకుండా?
అత్తయ్య.
వాణ్ణి చంపి ఇప్పుడు వాణ్ణి మింగేసిన తిమింగలంవే నువ్వు. వాణ్ణి నిప్పుల్లో కాల్చేసి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని దీపం వెలిగిస్తున్నావు? సిగ్గు లేకుండా పోవే పో, అవతలికి పోవే, చంపిన చంపేస్తానే నిన్ను.
కొంత సమయం తర్వాత.
స్వాతి, స్వాతి.
బాగున్నావా? బాగున్నావా? లోపలికి రా అక్క, లోపలికి రా అక్క.
నాన్న.
ఉన్నాడక్క. నాన్న. ఏంటమ్మా స్వాతి?
ఎలా ఉన్నావు నాన్న?
ఏదో ఉన్నాలే అమ్మా, బ్రతికిలా అయిపోయిందని బాధ. మొగుణ్ణి పోగొట్టుకోవడం నీ దురదృష్టం. చెల్లికి పెళ్ళవుతుందో లేదో అని భయం. ఒక మధ్యతరగతి తండ్రి ఇలాగే ఆలోచిస్తాడమ్మా. ఇప్పుడు ఇదంతా ఏంటి నాన్న? ఊరుకో. ఏయ్, నీకేం తెలీదు, మీరేం చిన్న పిల్లలు కాదు. లేకపోతే రేపు నింద నా మీదేస్తారు.
నువ్వు చాలా తెలివిగా మాట్లాడుతున్నావు నాన్న. సూటిగా మాట్లాడుతున్నా అని నువ్వు అనుకుంటున్నావు, కానీ అవి ఎదుటివారి గుండెల్ని బద్దలు చేస్తున్నాయి. బాధపడాల్సింది నేను, భయపడాల్సింది నేను. భర్తని పోగొట్టుకొని అత్తింటి నుండి గెంటేయబడి ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఎలా బ్రతకాలా అని భయపడాల్సింది నేను, బాధపడాల్సింది నేనే.
నీ జీవితం నాశనం చేసింది నేనే అంటున్నావు, బాగానే ఉంది. నీ కర్మకి ఎవరినంటే ఏం వస్తుంది?
ఇప్పుడు ఇదంతా ఏంటి నాన్న? ఊరుకో.
నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకొని లోపలికి పో. ముందే చెప్తున్నా విను, చెల్లికి పెళ్లి నిర్ణయం చేశాను, నాకు బాధ్యత తీర్చుకుంటున్నాను.
నీకు దండం పెడతా నాన్న, నా జీవితం ఎలాగో బలైపోయింది, కనీసం దాన్నైనా చదువుకొని నాన్న, నీకు దండం పెడతా.
నీతో నీతులు చెప్పుకునే స్థితిలో నేను లేను. చెల్లికి పెళ్లి నిర్ణయం చేశాను అంతే.
నాన్న.
ఎక్కడికక్కా?
పుట్టినిల్లు నన్ను తండ్రి హక్కున చేర్చుతుందన్న ఆశతో వచ్చాను, కానీ నాకు ఆ అదృష్టం లేదు.
నాన్నకు నేను నచ్చ చెప్తానక్క, నువ్వు ఉండిపో అక్క.
బంధాల్ని నిలుపుకోవాలంటే కావాల్సింది నచ్చజెప్పే మాటలు కాదు కదే, ఇక్కడ కాస్త ఆర్ద్రత ఉండాలి. బాధ ఎక్కడేసిందంటే అది నాన్నలో కూడా కరువైంది కదే.
ఆ రోజే నాన్నతో గట్టిగా మాట్లాడుంటే ఇలా నేను నా పిల్లలు రోడ్డున పడేవాళ్ళం కాదు కదే.
అమ్మా, ఆకలి.
స్వాతి, కాస్త అన్నం ఉంటే పెట్టవే.
I'm very sorry అక్క, కనీసం తిన్నావా అని కూడా అడగలేదు. ఒక్క నిమిషం.
మీరు వెళ్ళి కూర్చోండమ్మా.
కొంచెమే ఉందక్క, పిల్లలకు పెట్టు.
అలాగే.
ఏ, నా కొడుకుని మింగేసిన తిమింగలం వే నువ్వు, ఛీ!
మొగుణ్ణి పోగొట్టుకోవడం నీ దురదృష్టం. చెల్లికి పెళ్ళవుతుందో లేదో అని భయం.
చి, చదువు చదువు అని బంగారు మొగుణ్ణి పొట్టన పెట్టుకున్నావు కదే. చి చి, ఇలాంటి దాన్ని చూడడమే కష్టం.
ఇలా రండమ్మా.
కడుపులో మంట అమ్మా, అమ్మా, కడుపులో మంట అమ్మా, అమ్మా, కడుపులో మంట అమ్మా.
అమ్మ శ్వేత, లత లేవండమ్మా. అమ్మ శ్వేత, లత, శ్వేత లేవండమ్మా. శ్వేత, లత లేవండమ్మా. శ్వేత, లత, శ్వేత లేవండమ్మా.
అమ్మా గీత.
ఇప్పుడు ఎందుకు నాన్న బాధపడుతున్నావు? ఇప్పుడు ఇంకా నువ్వు సంతోషపడాలి. ఇంకా నీకు దాని బాధ లేదు. నా పెళ్ళికి ఇంకా అది అడ్డు రాదు. నువ్వు చదువద్దు, పెళ్లి చేసుకో అన్నప్పుడే అది గుండె పగిలి చచ్చిపోయింది నాన్న. పుట్టెడు దుఃఖంతో నీ దగ్గరకు వస్తే నువ్వు అన్న మాటలకు అది రెండోసారి చచ్చిపోయింది నాన్న. ఏ దారి లేనప్పుడు గోదారే దిక్కన్నట్టు అది గోదారినే ఎంచుకుంది నాన్న.
బరువును దించుకుంటున్నాను అనుకున్నాను, కానీ ఇలా బాల్య వివాహాలు చేసి నా బరువును బిడ్డల మీద పడేస్తాను అనుకోలేదు. ఇవి హత్యలు కాదు, ఒక తల్లి మాటలలో చేతులలో బిడ్డల బ్రతుకుని బూడిద చేసిన. నన్ను క్షమించమ్మా. అమ్మా గీత.